హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో మీల్మేకర్ పులావ్ చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకైతే లంచ్ బాక్స్లో పెట్టినట్లయితే మొత్తం డబ్బా ఖాళీ చేసేస్తారండి. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ రెగ్యులర్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుని బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మరలా ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక అరగంట పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలు అలాగే 3 పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని టొమాటో ముక్కలు మగ్గేంత వరకు 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. టొమాటో ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ మిల్ మేకర్ వాడుతున్నానండి. ఇందులోకి మరిగించుకున్న వేడి నీళ్ళను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఉడికించి చల్లార్చి పెట్టుకున్న టొమాటోను మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకుని వీటిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మిల్ మేకర్ని చూసినట్లయితే సైజ్ డబుల్ అయ్యాయి కదా, చక్కగా నానిపోయండి. ఇప్పుడు వాటర్ అంతా కూడా చక్కగా పిండుకోవాలి. ఈ విధంగా మిల్ మేకర్ని నానబెట్టుకోవడం మూలంగా మిల్ మేకర్ సాఫ్ట్గా అవుతుంది. అంతేకాదు దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా ఈ విధంగా పిండడం మూలంగా సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు పులిసిందైతే బాగుంటుందండి. అలాగే 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మిల్ మేకర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చిన్నవి 2 మరాఠీ మొగ్గలు, 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా యాడ్ చేసుకుని ఈ బిర్యానీ మసాలా అంతా కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు వేయించుకోవాలి.
ఈ విధంగా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా గరిటతో కదుపుతూ వేయించుకోవాలి. మసాలా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు వేయించాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు రైస్ని కదుపుతూ కుక్ చేసుకోవాలి. రైస్ని ఈ విధంగా కుక్ చేసుకోవడం మూలంగా మసాలా ఫ్లేవర్ అంతా కూడా రైస్కి చక్కగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి 1.75 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్తో కుక్ చేస్తున్నాను కాబట్టి ఈ కొలతలతో చేస్తున్నాను. అదే మీరు నార్మల్ రెగ్యులర్ రైస్తో కుక్ చేసుకున్నట్లయితే 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ని చెక్ చేసుకోవాలి. అవసరపడితే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ మూలంగా ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, అలాగే 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే రైస్ చక్కగా కుక్ అయిపోయింది కదా. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.